ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సత్యవక్రాద్యావారిసిద్ధ్యాః పరిషితం విఘ్నం విఘ్నం దదతం విశ్వక్సేనం తమాశ్రయే. మహాగణాధిపతయే నమః. శ్రీజ్ఞాత్రే స్వామినే నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. ఓం గణానాహ భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం హసః ఫలోదకేన లక్ష్మీ ప్రదేతే అధిగృహం స్మరామి. అయం సుముహూర్తః సుముహూర్తహస్తో సుప్రతిష్ఠితమస్తో సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతనుకూల తద్విష్ణాః పరమం పదకం సదా పశ్యంతి సూరయః. సర్వసజిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. లక్ష్మీనంబవతిశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సంకల్పసిద్ధిరస్తు. మహావహజాతవేదో లక్ష్మీరమణపగామినేః యస్యాభిరణ్యం విందేజం కామశ్ సార్, ఇక్కడ ఉన్నారు సార్. తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ శ్రియం చంద్రాం ప్రభాసాం. సుముహూర్తః సుముహూర్తహస్తు. సుముహూర్తః సుముహూర్తహస్తు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతా వేంపల్లి వాసులంతా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత ఈ రోడ్స్ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సిందే. మీరు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, లోకేష్ బాబు గారితో మాట్లాడుతున్నారు.
సార్ ముందుకు పోవాలి నువ్వు.
మాకు చాలా అసౌకర్యంగా ఉంది. ఈ రోడ్లు కంప్లీట్ చేయాలని కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వేంపల్లి ప్రజలంతా కోరుతుండేది ఈరోజు వాస్తవం అయింది. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల, అంటే అవగాహన లోపం వల్ల ఎప్పుడూ 30 సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటాం అనే ఒక విశ్వాసంతో తర్వాత చేసిన పనికి ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పడి తర్వాత మేము ఈ ప్రాబ్లం అంతా కూడా మేము సార్ట్అవుట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి.
పైకి ఎత్తు సార్. వెరీ గుడ్. ఈ పక్క మహాడి
వాళ్ళు గతంలో ఎంత బడ్జెట్ ఉంది, దీనికి ఎన్ని రోజులు ఉన్నది, ఆ కాంట్రాక్టర్కు సకాలంలో బిల్లులు ఇచ్చింటే అతను కూడా త్వరితగతిని పనులు పూర్తి చేసే పరిస్థితులు ఉండే. వీళ్ళు అతి ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతి విశ్వాసంతో మేమే ఉంటాం కదా, మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది, తర్వాత చేస్తామని ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై వర్షం వచ్చినా ఇంకోటి ఇబ్బంది పడినా తర్వాత సమ్మర్లో అయితే విపరీతంగా దుమ్ములేసి ఇక్కడ ఉండే ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రజలు కూడా చాలా అసౌకర్యానికి, చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి.
భాష సార్ ముందుకు పోవాలా?
ఇవన్నీ చూసిన తర్వాత ఆ తర్వాత మేమంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి, సార్ ఇది ఇన్కంప్లీషన్ వర్క్స్ అనేటి డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ఖచ్చితంగా చేపట్టాల్సిన అవసరం ఉంది.
నీది నీ చెయ్యే.
ఎందుకంటే చాలా చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే పులివెందుల్లో కూడా బాకరాపురం, తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా రోడ్లంతా తవ్వి అండర్ డ్రైనేజ్ అని చెప్పేసి రోడ్లన్నీ చెడగొట్టి చాలా బైక్ యాక్సిడెంట్లు, అక్కడ ఉండే ప్రజలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. కొన్ని అసంపూర్తిగా ఉన్న పనులు అయితే మేము త్వరగతిన మనం చేపట్టి అక్కడంతా కూడా మనం సార్ట్అవుట్ చేయాల్సిన సమస్య ఉందని చెప్తే ముఖ్యమంత్రి గారు ఓకే గో హెడ్, మీరు ఆ కాంట్రాక్టర్కు భరోసా ఇవ్వండి, తప్పకుండా అతని ఏదైతే బకాయి బిల్లులు ఆ బిల్లులు కూడా చెల్లిస్తాం.
పైకి ఎత్తు బాసు బాటే.
తర్వాత మిగతా ఇప్పుడు జరగబోయే అత్యవసర పనులకు కూడా మేము ఎలాంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల పాలైనా కూడా మేము ఏదో రకంగా సర్దుబాటు చేసి పులివెందుల తాలూకాలోని రోడ్లను తర్వాత ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని మనకు హామీ ఇవ్వడం, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్పడం, ఆయన కూడా ఎంతో సంతోషపడి అన్న నేను మిగతా పని అంతా కూడా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను, తర్వాత మీరు కూడా ఒక మాట చెప్పండి, తప్పకుండా మాకు ఏదైనా బిల్లులు రావాల్సినప్పుడు తర్వాత మీరు కూడా స్పందించి సకాలంలో మాకు అంటే దానికి తగ్గ ఏదైనా కూడా సహాయం చేయాలని చెప్పడం, మేము ముఖ్యమంత్రి గారితో మాట తీసుకుని ఈ పనులు ప్రారంభిస్తున్నాం.
భాష సార్ పైకి,
కాంట్రాక్టర్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా అయితే టెన్షన్ పడి బిల్లులు రాలేదని భయపడాల్సిన అవసరమే లేదు. తప్పకుండా ఈ రోడ్డు ఈ వర్క్ వరకు మేము ముఖ్యమంత్రితో హామీ కూడా తీసుకున్నాం. తప్పకుండా కాంట్రాక్టర్కు సకాలంలో బిల్లులు చెల్లిస్తాం.
భాష సార్ పైకి
సకాలంలో ఈ రోడ్డు వర్క్ అంతా పూర్తి వేంపల్లి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తాం.
ఆనిచ్చులే.
అన్న బస్ స్టాండ్ చాలా రోజులు అయింది పూర్తయ్యి, బస్సులు చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకి.
బస్ స్టాండ్ ఎప్పుడు ప్రారంభిస్తారు?
దాని మీద ఎప్పుడు ఓపెనింగ్ పెట్టుకునే అవకాశం?
ఆల్రెడీ రాంప్రసాద్ రెడ్డి గారు ఎవరైతే మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడం కూడా జరిగింది. మీరు కన్వీనియంట్ డేట్ చూసుకొని చెప్తే నేనే వచ్చి చేస్తాను. మేము చేసేదానికి డిపో చేసేదానికి కాదు, ఎందుకంటే మన ప్రాంతం వాడే రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేత చేయిస్తేనే బాగుంటుందని ఆయన డేట్ అడుగుతున్నాము. డేట్ ఇస్తే తొందరలోనే అంటే షార్ట్ పీరియడ్లోనే మేము ఓపెనింగ్ చేస్తాం.
తొందరలో ఇస్తే మేలు, ఎందుకంటే చాలా ఇబ్బంది.
ప్రజల ఇబ్బందులన్నీ ప్రజల ఇబ్బందులన్నీ గమనించి ఈ బస్ స్టాండ్ వలన ఓపెనింగ్ చేయకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఆయన దృష్టికి తీసుకుపోయినాం. ఆయన తప్పకుండా ఒక డేట్ ఇచ్చి తొందరగా చేస్తాడు. అప్పుడే అల్లిడిపల్లి కూడా ఆయన మంత్రి గారు వచ్చారు కాబట్టి దీంతో పాటు అల్లిడిపల్లి బ్రిడ్జిని కూడా మేము ప్రారంభిస్తాం. Thank you మా.